చేపలు పట్టే బాధ్యత నీది, తోమే బాధ్యత నాదే. క్లీన్గా చేసేసుకుంటే నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే చేపల ఆటకైతే వెళ్ళి వచ్చాడు మా ఆయన. ఏం చేప తెచ్చాడో తెలియదు, ఇప్పుడే అయితే వచ్చాడు అనమాట. మధ్యాహ్నం నుంచి వెళ్ళాడు, అందువల్ల అనమాట ఇప్పుడు వచ్చాడు అనమాట. ఏం చేప తెచ్చాడో చూసేద్దాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇప్పుడే వచ్చాడు, సంచిలో తీస్తున్నాడు, ఏముండాయో తెలీదు, ఏం చేపలు తెచ్చాడో. తీవల వలతో మటుకు ఏటైతే బాగా జరుగుతుంది కొత్తలకి. ఇంతకు ముందే వెళ్ళాడు అనమాట, అవను వచ్చాడు. ఏం తీలాక తీస్తుండవు? ఎంటకాయ, అబ్బో ఎంటకాయ పడింది ఒకటే. చేప ఒక చేపేనా?
ఒకటే.
ఆహా, తీ చేప.
రెండైతే పడ్డాయి. దీని దత్త అయితే వెళ్ళింది ఒకటి.
వెళ్ళిపోయింది, ఆరిపోయింది వల. మంచినీళ్ళల్లో వేసి గుంజాడు అనమాట వల అయితేను. ఆరేయాలి ఇప్పుడు. ఆరేసి వేసి వల అయితే ఆరేస్తా అన్నాడు రోడ్డు మీద. చాలే వచ్చి. రెండు చేపలు అయితే పడినాయంట, ఒకటైతే వెళ్ళిపోయిందంట. ఈ చేప అయితే వల్ల వచ్చిందనమాట, దాంతో పాటు తోడుకు అనమాట ఎంటకాయ ఒకటి. ఇది ఇప్పుడు క్లీన్ ఎలా చేసేది అనేది చూసేద్దాము. ఇప్పుడైతే తోమి శుద్ధంగా చేయాలన్నమాట ఈ చేపని. జత రాకుండా ఒకటి అయితే వచ్చిందనమాట ఈరోజు. సరిపోతుంది మా ఇద్దరికైతే కూరకి.
కేజీ దాకా ఉంటుందా చేప?
ఎంత ఉంటుంది ఇది?
కేజీ దాకా.
అమ్మితే
అమ్మితే 250 రూపాయలు అని చెప్పి అడిగారు.
రెండు కనబడి ఉంటే ఒకటి అమ్మేసి పోయినావు.
ఒకటి అమ్మేసి బాబేను, ఒకటి కూరకి సరిపోయింది.
ఒకటి కూరకు దాపోయినావు, 2 రోజుల నుంచి మా ఆయన వెళ్తున్నాడు ఏటకైతే, అంటే కాలువలో దిగి వేయాలి వల, అంటే వీడియో తీసేదానికి కుదరదు అనమాట. ఇంక లోతులోకి వెళ్ళిపోతాడు అనమాట. ఇంక నేను పోయినా కూడా వేస్టాను, అందువల్ల ఒక్కడే వెళ్ళి ఏట చేసుకొని వస్తున్నాడు. అయితే పెద్ద చేపలు అయితే తెస్తున్నాడు, పెద్ద పడుతున్నాయి అంటే లోతులోకి వెళ్ళి వేస్తాను వల, అందువల్ల అనమాట.
పెద్ద పడుతున్నాయి, ఈ వల కట్టిన అదృష్టమో ఏమో.
<laughs> అయితే పూసలో ఎక్కువ కూటి అయితే వేస్తున్నాడు, అయినా బరువు అయినా ఎట్టయినా ఏట చేసుకుని అయితే వస్తున్నాడు అనమాట. వల అయితే ఆరిపోయింది, వల అయితే తీసేస్తున్నాడు.
వల తీసేసుకో,
తీసేసి
వల తీసేసుకుంటే
వల తీసేస్తే నేను చేప దోమేస్తా.
చేప దోమేస్తా.
పూలు చూడు ఎట్ట పూసినాయి చెట్లకి. తీ, గాలికి ఆరిపోతుందిలే. తాడు ఆరిపోయిందా?
తాడు ఆరలేదు, ఆడ వేసి
అట్టేసేసి గాలికి ఆరిపోతుంది.
బండ్లు వస్తుంటాయి, మన పని.
బండ్లు పోయే రోడ్డు అయిపోయా.
ఏదో ఒక బండి తిరుగుతూ ఉంటుంది.
ఆరనిచ్చి తీసేస్తే పోయా.
ఏదో ఒక బండి అటు ఇటు.
నువ్వు చేపలకి వెళ్తివి, అందుకని నేను కానీ ఖాళీగా ఉండకుండా గుడ్లన్నీ పులిమేస్తాను అనమాట. మళ్ళీ రేపు ఒకవేళ పని ఉంటుంది, పనికి వెళ్ళాలి. అందుకని గుడ్లు పులిమేసుకొని చెట్లకన్నిటికి నీళ్ళన్నీ పట్టేసా.
చెట్లకన్నిటికా?
చెట్లకన్నిటికి నీళ్ళు పట్టేసాను. చేప దోమేస్తా. చిన్న చేప పడినట్టుందా మళ్ళీ?
చిన్న చేప ఒకటి పడింది. చేప అయితే పులుసు కొట్టేసి, ఇది పెద్ద కష్టం ఉండదు ఈ చేప తోమాలన్నా కూడా.
నిన్నటి మీద, మొన్న పడిన చేపల మీద ఇది పెద్దది కదా?
పెద్దది.
పెద్ద చేప.
అంతకుముందు పడిన చేప పెద్ద చేప. ఫస్ట్ అంతకుముందు ఒక వీడియో చేస్తున్నాం, దాంట్లో ఉంది పెద్ద చేప.
పెద్ద చేప.
నేను పోయలేక నీళ్ళు వచ్చేసింది.
నీళ్ళు వచ్చేసింది. ఇవాళ ఒక్క రొయ్య కూడా పడినట్లేదా?
ఇవాళ ఏం పడలా.
ఒక్కటి పడింది, టైగర్ పీస్.
టైగర్ పీస్ ఒకటి, ఒక రొయ్య పడింది. ఎంటకాయ ఒక గిట్ట ఎంటకాయ ఒకటి పడింది. ఇంకేం పడలా ఈ రోజు అయితే.
చేపలు అయితే రెండు పడినాయి, ఒకటి వెళ్ళినాయి. ఎట్ట వెళ్ళిపోయింది అది?
ఎట్ట వెళ్ళిందో, నేను క్యాట్ పీస్ కావాలా అనుకున్నా, క్యాట్ పీసులు పడ్డాయేమో అనుకున్నా.
నువ్వు ఎట్ట అనుకుంటావు, తాటి పీసులు ఎందుకు పడతాయి? చూసుకొని అప్పుడు చొక్కు లాగాలి.
క్యాట్ పీస్ కానేమో అనుకున్నా, బాగా చూసేలేకే ఇది. ఈ కామెంట్లకి రిప్లై ఇవ్వాలంటే ఇక ఈ జామ అవుతుంది, పొద్దుపోతుంది.
పొద్దుపోతుంది అంటే ఏటకి వెళ్ళేసి వస్తున్నా.
ఏటకు పోయేసి వస్తుంటిమి. వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చిన దాన్ని మళ్ళీ వీడియో రూపంలో వీడియో చేస్తుంటిమి. ఆడ నుంచి తెచ్చిన చేపని, ఇప్పుడు తెచ్చిన చేపని చేస్తుంటిమి. కామెంట్‌కి రిప్లై ఇచ్చేదానికి పొద్దుపోతుంది అనమాట మనకి.
ఇంకా వీడియో చేసుకొని అన్నీ చేసుకొని పొద్దుపోయి ఇయ్యాలి.
అప్పుడు నెట్ ఆన్ చేసుకొని అప్పుడు చూసేలేక అప్పుడు కామెంట్లు వచ్చి ఉంటాయి. అప్పుడు ఎవరెవరు ఇచ్చారా కామెంట్లు అని చెప్పని చూసుకోవాలని ఇంకా అప్పుడు. గిండి చేప తోమినట్టుందా?
చేపలు పట్టే బాధ్యత నీది, తోమే బాధ్యత నాదే. ఒక్కరోజైనా తోమొచ్చు కదా నువ్వు.
ఒక రోజు కూడా తోమకూడదు. చేపలు పడవు నాకు తోమితే.
ఏట చేసేది ఒకటే నీ పని.
ఏట చేసి.
తోమాలయ్యా. చేపలు పట్టినప్పుడు చేప కూడా తోమాలి.
చేపలు తోమితే పడవు, తోముతున్నానని.
అంత నువ్వు పట్టుకొని పోయానా?
పట్టిన చేపను పట్టినట్టు బండకేసి రుద్దేస్తున్నాడు నాయన, పడకూడదురా నాయన అని చెప్పని వెళ్తాయి, దొరకవు. అందుకు ఇప్పుడు నువ్వు తోమేవనుకో, లెక్క నాకు నా లెక్క రాదు, నీ లెక్క ఉంటుంది అనమాట. బాగానే ఉండే, గెండినట్టుండే చేప.
అంటే ముళ్ళు ఉండదు ఎక్కువ.
ముళ్ళు ఉండదు.
ముళ్ళు లేని చేప.
చేప మటుకు పర్రా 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 అని భలే సౌండ్ వస్తుంది. గుడ్డు బయటకు వచ్చేస్తుంది చూడు దానికి. గుడ్డుతో ఉన్నట్టుంది బాగా.
గుడ్డుతో ఉంది చేప.
మంచి గుడ్డు చేపే పడింది అట్టయితే. చేప మటుకు తోమితే మటుకు బాగా తెల్లంగా వచ్చేసింది. చేప క్లీనింగ్ ఈరోజు. చేప క్లీనింగ్ ఎట్లుంటుందో కామెంట్లో తెలియజేయాలి.
గుడ్డు చూడు ఎట్టుందో.
గుడ్డు బాగా
తక్కువ కదా గుడ్డ?
గుడ్డు తక్కువ.
ఇంకా తక్కువ, బాగుంటది అనమాట పెద్ద గుడ్డు. అయితే చిన్న సైజు అనమాట గుడ్డు.
చిన్న సైజు గుడ్డు.
పచ్చంగా.
మొయ్యి బుడంకైతే తలకాయి భలే రుచి అన్నమాట. గెండి చేప కన్నా మొయ్యి బుడంకే తలకాయి ఇంకా రుచిగా ఉంటుంది అన్నమాట.
అటుకు తీసుకుని అనుకున్నా.
అటుకా?
లోగా నలుపు అంతా శుద్ధంగా క్లీన్గా చేసేసుకుంటే నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది అనమాట చేపకైతే. ఈరోజు ఇదేనమాట వీడియో, క్లీన్ చేసేదన్నమాట చేప.
చేపకి ఎలా క్లీన్ చేయాలి అనేది, అంటే బురద వాసన వస్తుంది అలాంటివి ఉంటే ఇప్పుడు
శుద్ధంగా తీసేసుకుంటే తినేదానికి మనకు కూడా బాగుంటుంది అనమాట. తీసుకోకుండా వండేసుకున్నాం అనుకో బాగుంటుంది కూరగడ.
చేపలకి మనం మామూలుగా ఎంటకాయ అయినా ఈ బురద పోసి పడతాం ఎంటకాయలు, ఆ ఎంటకాయలకి కూడా అట్నే ఆ లోపల ఉండేదంతా తీసేస్తే
మనం ఎంత బాగా నీట్గా చేసుకుంటామో చేప అంత నీట్గా ఉంటుంది అనమాట. కూర కూడా ఎలాంటి స్మెల్ రాదనమాట.
నీసు వాసన అనేది ఉండదు పెద్దగా. ఇప్పుడు ఇందులో చూడండి ఎలా ఉందో. ఈ క్లీన్ చేసిన ముక్కలు అన్నమాట. ఇంకా ఉండేది రెండు ముక్కలేనో క్లీన్ చేస్తుండేది.
ఉప్పు తీసుకో.
ఉప్పు వేసుకొని ఉప్పు.
ఉప్పు అయితే వేసుకొని తోముకుంటున్నాను. పసుపు, తలకాయ,
తలకాయ అన్నీ వేస్తే కదా అన్నిటికీ ఈ విధంగా చేసుకుంటే ఆ నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఆ ఉప్పు కాలంలో బురద అలాంటివి ఉంటాయి అన్నమాట. అవి తిరుగుతుంటారు నీళ్ళలో ఎక్కువ శాతం. ఆ పేరుడు ఆ మేగడ అనేది అందులో ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే క్లీన్గా అయిపోతుంది అనమాట. ఈరోజు క్లీనింగ్ ఇదే అనమాట. ఈరోజు లాగ్ వచ్చి
ఉప్పు వేసి తోముకున్నాక 2-3 సార్లు అయితే నీట్గా కడిగేసుకోవాలి. ఈ చేపకు దగ్గ బొడ్డు అనమాట. ఇది పెద్ద బొడ్డు చూడండి, ఇదైతే గుడ్డు. ఇప్పుడు దీని అయితే ఇట్లా కోసి లోగాదైతే తీసేస్తా.
గుడ్డు కోయి కోసి
తేవలో గుండెకాయకి ఎలాగ తీస్తాం మనం అలాగా ఈ పైదంతా తీసేసుకోవాలన్నమాట.
రైట్,
తీసేసుకుంటే అప్పుడు బాగుంటుంది అన్నమాట.
కందనకాయ తీసినట్టు తీయాలి దీన్ని. రైట్, అది ఈ విధంగా తీసుకోవాలన్నమాట.
కోడికి కందనకాయలో ఎలా పొర ఉంటుందో ఆ విధంగా దీనికి కూడా పొర వస్తుంది అనమాట.
తీసేసుకుంటే బాగుంటుంది అనమాట.
బాగుంటుంది.
కందనకాయ ఎలాగ ఉంటుందో అట్లాగే గట్టిగా భలే రుచిగా ఉంటుంది అయితే. ఇట్లాగా లోగదంతా ఇలాగ తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని అప్పుడు కూరలో వేసుకొని అయితే వండుకుంటే మంచి రుచిగా బాగుంటుంది అనమాట.
సూపర్ టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా ఎలా తీసానో బొడ్లోది. అతనికాయకి కోడికి ఎలా తీస్తాము మనం గుండెకాయకి, అలాగా లోగా చర్మం అంతా తీసేసుకుంటే బాగుంటుంది అనమాట.
సేమ్ టు సేమ్ కందనకాయ లాగానే.
గుడ్డ అయితే సపరేట్గా ప్లేట్లో పెట్టేస్తాను అనమాట. అనే కలుపుదలలో చేసినప్పుడు నలిగిపోకుండా అప్పుడు కూరలో వేసుకునేదానికి అనమాట. ఇది చేప అయితే తోవి నీట్గా అయితే శుద్ధంగా అయితే చేసేసాను. చూసారు కదా నేను ఎలా చేసింది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.